అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా బిగ్ రిలీఫ్ అంటూ ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుందన్నమాట. దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఏపీలో పెన్షన్ల పంపిణీ మార్పు, ఉద్యోగస్తులకు ఇక బిగ్ రిలీఫ్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యథావిధిగానే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అందజేసిన విధంగానే కూటమి నేతలు కూడా స్వయంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి పెన్షన్ అయితే అందజేయడం జరుగుతుందన్నమాట. గతంలో వాలంటీర్లు పెన్షనర్లు పంపిణీ చేయగా ప్రస్తుతం మాత్రం సచివాలయ ఉద్యోగస్తులు పెన్షన్లు అందజేస్తున్నారన్నమాట. అయితే తెల్లారేసరికి లబ్ధిదారుల చేతికి పెన్షన్ అందేలా ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయడంతో సచివాలయ ఉద్యోగస్తులు ఎన్ని అవస్థలు పడుతున్నా తెల్లవారి ఇక ఐదు గంటల ముప్పై నిమిషాలకే వెళ్ళి పింఛన్లు అయితే పంపిణీ చేయడం ఎన్ని ఇబ్బందులున్నా ఎదుర్కొంటున్నారన్నమాట. ముఖ్యంగా మహిళా ఉద్యోగులు కూడా ఈ విషయంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పింఛన్లు పంపిణీ విషయంలో పునరాలోచన ఇక తెలిసి ఇక చేసిందని ఆలోచిస్తున్నారన్నమాట. ఇదే క్రమంలో మార్చి ఒకటో తేదీ నుంచి పెన్షన్లు పంపిణీ అయితే విషయంలో టైమ్స్ టైమింగ్స్ కూడా మార్పు అయితే చేశారని తెలుస్తుందన్నమాట. గతంలో మాదిరి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకే కాకుండా ఏడు గంటల నుంచి పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అందుకు అనుగుణంగా యాప్స్ అన్నీ కూడా ఓపెన్ అయ్యేలా కూడా ఏర్పాట్లు ఇక చేసినట్టు తెలుస్తుందన్నమాట. రాష్ట్రంలో పెన్షన్ల వ్యవస్థకు గాడిలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్న ప్రభుత్వం ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేస్తుందన్నమాట. అయితే ఇప్పటికే అనర్హులపై దృష్టి పెట్టిన ప్రభుత్వం అర్హత లేదని తెలియగానే వారిని జాబితా నుంచి తొలగిస్తుంది. ఇప్పటికే ఎంతోమంది వికలాంగులకు పెన్షన్ విధానంలో తప్పుడు సర్టిఫికెట్లు పెట్టి అనర్హులు కూడా పెన్షన్ తీసుకుంటున్నారు. నేపథ్యంలో కూటమి ప్రభుత్వం మరోసారి వీర్ వెరిఫికేషన్ జరుపుతూ అనర్హుల జాబితాను కూడా తొలగిస్తే కొత్త వారి అవకాశం ఉంటుందని భావిస్తున్నారన్నమాట. అయితే ఇలా పింఛన్ల పంపిణీలో ఎప్పటికప్పుడు సరికొత్త నిర్ణయాలు తీసుకుంటూ లబ్ధిదారులకు పెన్షన్ అందజేస్తున్నట్టు ఇక విధానం సచివాలయ ఉద్యోగస్తులు కూడా రిలీఫ్ ఇచ్చిందని చెప్పడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.